అందరికీ నమస్కారం. నేను ప్రసాదం raitunestham నుంచి. మనది వ్యవసాయక దేశం. రైతులు గత కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి వివిధ రకాల పంటలు పండించుకుంటూ వస్తున్నారు. వీటిలో పంటలతో పాటు కొన్ని కొత్త రకం పంటలు ప్లస్ ఈ పట్టుపురుగుల పెంపకం లాంటివి కూడా చేసుకుంటూ వస్తున్నారు. పట్టుపురుగుల పెంపకానికి మలబరీ తోట పెంచాలి, మలబరీ తోట ఆకులు తెచ్చి పట్టుపురుగులకు వేయాలి, దాని తర్వాత వచ్చే గూళ్ళని అమ్మకం చేయాల్సి వస్తుంది. మల్బరీ అనేది పట్టుపురుగుల పెంపకం అనేది చాలా సంవత్సరాల నుంచి చాలా మంది రైతులు చేస్తున్నారు. కానీ అందరూ విజయం సాధించలేకపోతున్నారు. రీజన్స్ అనేది లేదు. ఆ రీజన్స్ తెలుసుకోవడం గురించి మనం అనంతపురం జిల్లా కుందుర్పి మండలం నిజవల్లి గ్రామంలో బాలవర్ధన్ రాజు గారు ఉన్నారు. వీరికి వచ్చేసి సుదీర్ఘ అనుభవం ఉంది ఈ పట్టుపురుగుల పెంపకం, మల్బరీ తోట పెంపకంలో. వారి దగ్గరకు వచ్చాము, వారిని అడిగి ఆ విషయాలు తెలుసుకుందాం. నమస్కారం రాజు గారు.
నమస్తే సార్.
మీకు ఈ మల్బరీ తోట పెంపకం కానీ పట్టుపురుగుల పెంపకం ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది సార్ మీకు?
మాకు 1995 నుంచి నేను 10వ తరగతి పాస్ అయిన దగ్గర నుంచి వ్యవసాయంలో మా నాన్నగారు చేస్తున్నారు.
ఓకే
తర్వాత నేను కూడా మా నాన్నగారు చేసిన తర్వాత నేను కూడా మీ పట్టుపురుగుల పెంపకాన్ని కొనసాగిస్తున్నాను సార్.
ఓకే. ఇప్పుడు ప్రజెంట్ వచ్చి ఎన్ని ఎకరాల్లో మల్బరీ ఉందండి?
ఇప్పుడు నాకు 3 ఎకరాలు 3.5 ఎకరాలు మల్బరీ ఉంది సార్. దాంట్లో మామూలు పాత పద్ధతిలో 2.5 ఎకరాలు సాగు చేశాను. 1 ఎకరం వరకు చెట్టు పద్ధతిలో నాటాను సార్.
తేడా ఏంటి సార్ రెండింటికి, పాత పద్ధతికి కొత్త పద్ధతికి?
ఇది ట్రీ ప్లాంటేషన్ అంటారు సార్. ఇది కొత్త పద్ధతిలో 10 అడుగులు అంతరంలో ప్రతి 10 అడుగులకు ఒక్కో మొక్క నాటుకొని మొక్కకి మొక్కకు కూడా 10 అడుగులు నాటుకుంటాము.
లైన్కి లైన్కి మొక్కకి మొక్క కూడా 10 అడుగులు. ఓకే
నాటుకొని దాన్ని చెట్టు పద్ధతిలో పెంచడం వల్ల ఒక 3 చెట్లకి దాదాపు 50 కిలోల దాకా ఆకు దిగుబడి వస్తుంది సార్.
ఓకే
దానివల్ల మాకు మెయింటెనెన్స్ చాలా తగ్గిపోతుంది.
ఓకే.
మామూలు పద్ధతిలో అయితే దానికి ఎక్కువ కలుపులు కానీ ఆకు కోయడం కానీ అవన్నీ ఉంటాయి. తర్వాత ఎక్కువసేపు తాజాగా ఉండదు. చెట్ల పద్ధతిలో చేసిన దాంట్లో దూరం దూరంగా నాటడం వల్ల ఎక్కువ బలమైన ఆకు రావడం వల్ల ఎక్కువసేపు తాజాగా ఉంటుంది. దాని పట్టుపురుగుల పెంపకంలో కూడా దాని ఫలితం వేరేగా ఉంటుంది.
చెట్టు పద్ధతి ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారండి?
ఈ చెట్టు పద్ధతి అనేది 4 సంవత్సరాలుగా మొదలుపెట్టాను.
4 సంవత్సరాల అనుభవంలో పాత పద్ధతి కంటే చెట్టు పద్ధతి బాగుంది అనిపించింది అంటారా?
చెట్టు పద్ధతిలో ఒకటి దాన్ని పెద్ద ట్రాక్టర్లతో అట్లాంటి వాటితో వ్యవసాయం చేయొచ్చు.
దున్నకం చేయొచ్చు.
కొంతమంది చేస్తారు, మేము చేయము.
ఓకే.
మన దగ్గర అంతా జీరో టిల్లేజ్ ఉంటుంది.
కానీ దాంట్లో మెయింటెనెన్స్ చాలా తక్కువ ఉంటుంది. తర్వాత ఒక్కో మొక్క దూర దూరంగా ఉండడం వల్ల తక్కువ నీటితో కూడా మొక్కను బతికించుకోగలము. మనకున్న వేస్ట్ని ఆ చెట్టు దగ్గర ఆచ్ఛాదనగా వేసుకోవడం వల్ల చెట్టు యొక్క అక్కడ మనము మైక్రో క్లైమేట్ కూడా కాపాడుకోగలుగుతున్నాం.
కరెక్ట్ సార్ మీరు చెప్పింది. చెట్టు పద్ధతులు మరి ఒక టైం పట్టుతుంది కదా. ఫస్ట్ క్రాప్ మామూలు పద్ధతిలో ఫస్ట్ క్రాప్ ఎక్కువ దిగుబడి వచ్చింది, ఇది చెట్టు పద్ధతిలో తక్కువ దిగుబడి వచ్చింది కదా.
అవును సార్. మామూలుగా మల్బరీ అన్న మొక్క నాటిన 6 నెలల తర్వాత మనకు ఫస్ట్ హార్వెస్టింగ్ వస్తుంది.
అవునా?
అదే మొక్క పద్ధతిలో నాటితే దాదాపుగా ఒక సంవత్సరం నుంచి 18 నెలల దాకా కూడా పడుతుంది. ఎందుకంటే దాన్ని ట్రైనింగ్ చేసి అంత అంతాలుగా చేసుకుంటూ పెంచుకుంటూ వస్తే దాదాపుగా ఒక మొక్క నుంచి ఒక ఏదైతే మనము చెట్టు పద్ధతిలో పెంచుతామో ఒక్కదాని నుంచి 70 నుంచి 100 పీలికల దాకా, 100 స్టెమ్స్ దాకా తీసుకోవచ్చండి 18 నెలల తర్వాత.
ఓ దగ్గర దగ్గర మీరు చెప్పిన దాన్ని బట్టి రెండు పద్ధతులు ఏ పద్ధతి వేసినా సరే దిగుబడి అనేది ఇది ముందు వచ్చింది చెట్టు పద్ధతిలో.
ఆకు ఇది ముందు వస్తుంది.
ఓకే.
ఆకు మటుకు ఒక కాలం దాటిన తర్వాత ఈ మామూలు పద్ధతిలో ఎంత ఆకు వస్తుందో అంతే ఆకు వస్తుంది. ఒకవేళ అంతకంటే ఆకు తక్కువ వచ్చినా, అంతకంటే తక్కువ పురుగులు మేపగలిగిన దిగుబడుల మటుకు రెండు ఈక్వల్ అయిపోతాయి.
ఓకే.
ఎందుకంటే దీంట్లో చెట్టు పద్ధతిలో ఎక్కువ బలమైన ఆకు వస్తుంది కాబట్టి దిగుబడులు ఎక్కువ వస్తాయి.
మెయింటెనెన్స్ ఏం బెనిఫిట్ అవుతుంది అంటున్నారు మీరు?
మెయింటెనెన్స్ అంటే దూర దూరంగా ఉండడం వల్ల దానికి అంత మామూలు పద్ధతిలో తీసుకున్నంత నీళ్లు తీసుకోదు.
ఓకే.
దూర దూరంగా చెట్ల యొక్క సంఖ్య చాలా పరిమితంగా ఉంటుంది కాబట్టి దానికి ఇచ్చే నీళ్లు కూడా చాలా తగ్గిపోతాయి. తక్కువ నీటితో కూడా మనం మొక్కలు బతికించుకోవచ్చు.
ఓకే, మొక్కలు పెంచు. ఓకే. వాటికి మీరు చేసే ఇప్పుడు చెట్టు పద్ధతికి మామూలు నార్మల్ పద్ధతి కూడా ప్రాక్టీస్ ఒకటేనా? బలాలు ఇవ్వటం కానీ పెస్ట్ కంట్రోల్ కానీ
అంతకు కూడా ఇస్తుంది. కానీ మొక్కలకు అంత చాలా తక్కువ పశువుల ఎరువులు కానీ తక్కువ పడుతుంది. ఎందుకంటే ఏరియా తక్కువ కాబట్టి, పరిమితమైన మొక్కల సంఖ్య పరిమితంగా ఉంటుంది కాబట్టి దానికి ఎరువులు కూడా తక్కువ పడతాయి, నీళ్లు తక్కువ ఉంటాయి.
మీరు చేసే ప్రాక్టీస్ చెప్పండి. బలానికి ఏం వేస్తున్నారు మల్బరీ మొక్క పెంచడానికి?
మేము 6 నెలలకు ఒకసారి మాకున్న పశువుల ఎరువులు, అదేవిధంగా మల్బరీలో వచ్చిన వేస్ట్ని అంతా కూడా ఒక నాడప్ సిస్టంలో కంపోస్ట్ చేసుకుంటాము.
కంపోస్ట్ చేసుకుంటారు. ఓకే.
6 నెలలకు ఒకసారి దాన్ని ఒక మనం అంటే ఒక 30 కిలోల దాకా, ఒక చెట్టు 30 కిలోల దాకా పశువుల ఎరువు ఇచ్చుకుంటాము. ఒక నెలకు ఒకసారి ఘనజీవామృతం ఇచ్చుకుంటాము. ద్రవజీవామృతం కూడా డ్రిప్పుల ద్వారా ఇచ్చుకుంటుంటామండి. ఇవి బలం కోసం ఇవే ఇచ్చుకుంటాం. ఎందుకంటే దానికి పెస్ట్ సామాన్యంగా పెస్ట్ రాదు, వస్తే రసం పీల్చే పురుగులు మొదట్లో వస్తాయి.
పెస్ట్ కంట్రోల్, పెస్ట్ మామూలు ఎక్కువ. ఓకే.
దానికి నీమాస్త్రంతో దాన్ని అరికట్టగలుగుతున్నాము. తర్వాత కొన్నిసార్లు ముదురు ఆకు మొదట్లో ముదురుకుపోతుంది, దాన్ని తుక్రా అంటాము. అలాంటివి వచ్చినప్పుడు మనకు అగ్నేస్త్రం కానీ దశపడిని కానీ వాడుకొని దాన్ని నివారించుకోగలుగుతున్నాం.
ఇప్పుడు నీమాసనం అగ్నాసనం లాంటివి స్ప్రే చేసిన తర్వాత ఆ ఆకుని ఎంత గ్యాప్తో పట్టు పురుగులు తెచ్చివేయాల్సి వచ్చింది?
అది ఒక వారం 7 రోజుల్లో సరిపోతుంది సార్, సరిపోతుంది.
సరిపోతుందండి.
కొంచెం ఆకు అగ్నేస్త్రం కనుక వేస్తే ఆకు కొంచెం రఫ్ వస్తుంది, అంటే కొంచెం గరుకుగా తయారవుతుంది.
ఓకే.
వెంటనే జీవామృతం స్ప్రే చేస్తాము. చేయడం వల్ల మళ్ళీ అది మృదువుగా తయారవుతుంది.
ఘనజీవామృతం వీటి తయారు చేయడానికి ఆవు పేడ ఆవు మూత్రం కావాలి కదా, ఎన్ని పశువులు పోషిస్తున్నారు?
మేము 2 లోకల్ కౌస్ అంటే మాకు ఇక్కడ దేశీయ అంటే హల్లికారు రకాలు ఉన్నాయి.
ఓకే.
ఆ 2 హల్లికారు రకాల ఆవులతోని నాగలి దున్నగలుగుతున్నాము. మా తోటలో నుంచి షెడ్ దాకా మల్బరీ ఆకును రవాణా బండి లాగగలుగుతాయి.
బండి, ఎద్దుల బండి, ఎద్దుల బండి.
అవి ఈనినప్పుడు మనకు పూటకు ఒక లీటర్ దాకా పాలు కూడా ఇస్తాయి. అంటే దానికి దూడకు సఫిషియెంట్గా ఇచ్చి ఒక లీటర్ దాకా పాలు కూడా తీసుకోగలుగుతున్నాం.
ఓకే. మల్బరీ మొక్కలు ఏ వెరైటీ మొక్కలు సూటబుల్ అండి?
ఇవి మా మొక్క చెట్టు పద్ధతికైనా మామూలు పద్ధతికైనా V1 రకమే ఇప్పుడు బాగా అందుబాటులో ఉంది, బాగా లీడ్ దశలో ఉంది కాబట్టి V1 రకాన్ని సాగు చేసాం.
అందరు ఫార్మర్స్ అంతా వేసేది V1 రకమే,
అంత ఇప్పుడు దాదాపుగా ప్రతి ఒక్కరూ V1 రకాన్ని చేస్తున్నారు.
వేరే రకానికి వెళ్ళట్లేదు.
V1 ఇప్పుడు దాదాపు V1 ఉంది. ఇంకా అంతకంటే మంచి రకాలు అంటే V1 కూడా మార్కెట్లోకి వచ్చి చాలా రోజులు అయిపోయాయి కాబట్టి అంతకంటే మంచి రకాలు G1 G4 అనే రకాలు, అంటే జనరేషన్ 1 జనరేషన్ 4 అనే రకాలు ఉన్నాయి. G2 G4 కూడా ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి.
ఓకే.
కానీ ఇప్పుడు V1 ఉంది, మేమంతా V1 సాగు చేస్తున్నాం.
ఇవి ఎవరు సప్లై చేస్తున్నారు సార్ అవి మొక్కలు?
ఇవి ఇక్కడ మాకున్న కట్టలు మొక్కల దగ్గర ముదురు అంటే ఒకసారి నాటితే 14 సంవత్సరాల దాకా మళ్ళీ నాటే అవసరం ఉండదు.
మీ మొక్కలు సరిపోతాయి మీకు? కొత్తగా కావాల్సిన ఫార్మర్స్
కొత్త కావాల్సిన వాళ్ళకు ఇక్కడ పక్కన అగ్రహారం అని ఉంది. దాదాపు 2 రాష్ట్రాలకు కూడా అక్కడ నుంచే సరఫరా జరుగుతుంది మల్బరీ మొక్కలు సరఫరా జరుగుతుంది అగ్రహారం అని.
మొక్కలు సరఫరా. ఓకే. అదే అలాగే పురుగుల దగ్గరకు వస్తామండి. పురుగుల దగ్గరకు వస్తే ఒక ఎకరం మీకు చాలా అనుభవం ఉంది కదా, ఒక ఎకరం మల్బరీ తోటతో ఎన్ని పురుగులు ఎంత వచ్చిందని చెప్పండి, మీరు చెప్పండి.
మామూలుగా మల్బరీ మొక్కలు ఒక తోటకు మల్బరీ మొక్కలు అంటే మనము మొక్కలు నాటే విధానం అనేది 3 3 నాటుతారు, 4 4 నాటుతారు.
ఓకే.
తర్వాత పెయిడ్ రో అంటే జంట సాలు పద్ధతి, అంటే 3 అడుగులకు ఒక జంట సాలు పెట్టి మళ్ళీ 2 జంట సాల మధ్యలో మళ్ళీ 5 అడుగులు గ్యాపు 6 అడుగులు గ్యాపు వదిలేసి మళ్ళీ జంట సాలలో నాటుకుంటారు. ఈ విధంగా మళ్ళీ 10 అడుగులకు ఒక చెట్టు పద్ధతి వచ్చింది. ఈ విధంగా మీరు ఏ విధంగా నాటినా అంటే చెట్టు పద్ధతిలో నాటింది 18 నెలల తర్వాత లేదా 2 ఏళ్ల తర్వాత ఒక స్థాయికి వస్తుంది.
వస్తుంది, 6 నెలలకే రావచ్చు.
ఇది 6 నెలల నుంచి సంవత్సరంలో వస్తుంది. అంటే ఒక స్థాయి దాటిన తర్వాత మీరు ఏ పద్ధతిలో అయినా ఒక ఎకరం తర్వాత ఒక ఎకరానికి మంచి బాగా వచ్చిన తోట నుంచి 250 డిఎఫ్ఎల్స్ అంటాం.
250 DFLS.
250 డిఎఫ్ఎల్స్ మనం సాధగలం ఒక ఎకరం నుంచి.
ఓకే.
అది మంచి తోట అని లెక్క.
ఓకే. ఈ డిఎఫ్ఎల్స్ ఎక్కడ కలెక్ట్ చేసుకోవాలి?
ఈ డిఎఫ్ఎల్స్ అనేది మన సిల్క్ బోర్డు నుంచి, తర్వాత సిల్క్ సీడ్ ఇది కూడా ఉందండి, అక్కడ నుంచి వస్తాయి. ముఖ్యంగా అది కూడా ఇప్పుడు మనకు పట్టుపురుగులు వచ్చే రోగాల్ని సంక్రమించే రోగాల్ని అరికట్టే దాంట్లో భాగంగా చాకీ సెంటర్ అని ఇంకొక పద్ధతి, ఇంకొక స్టేజ్ ఉందండి. ఈ సిల్క్ వామ్ రేరింగ్లో అదొక స్టేజ్ ఉంది.
ఓకే.
అంటే ఫస్ట్ 8 days వాళ్ళు చేసిస్తారు.
ఓకే.
ఆ సిల్క్ సీడ్ వాళ్ళు తెచ్చుకొని ఓ 8 days దాకా వాళ్ళు పెంచి మాకు సప్లై చేస్తారు.
ఓకే.
అవి తెచ్చి మేము మళ్ళీ 24 రోజులు మేము ఇక్కడ సాదుకుంటున్నాం.
ఓకే. ఎన్ని రోజులు పట్టుదండి మొత్తం తెచ్చిన తర్వాత మీకు ఇక్కడ?
16 రోజులు రేరింగ్ ఉంటుంది, ఒక 6 రోజులు మళ్ళీ స్పిన్నింగ్ ఉంటుంది.
ఓకే.
మొత్తం 22 నుంచి 24 రోజులు పీరియడ్ మా దగ్గర ఉంటాయి.
ఓకే. ఒక ఎకరం మల్బరీ ఆకుతోటి 150 డీబెల్స్లో మనకి దిగుబడి, పట్టుగూళ్ళ దిగుబడి ఎంత రావచ్చు సుమారు?
డిఎఫ్ఎస్ 2 క్వింటాల నుంచి 2.5 క్వింటాల దాకా వస్తుంది సార్.
2 క్వింటాల నుంచి 2.5 క్వింటాల వరకు. ఎలా ప్రజెంట్ మార్కెట్ ఎలా ఉందండి?
2.5 క్వింటాలు. ఇప్పుడు 600 నుంచి మొదలుపెట్టి 700, 750 దాకా ఉంది సమ్మరు కిలో, ఒక కిలోకి.
కిలో. ఓకే.
అదే వింటర్ అంటే నవంబర్ నుంచి ఫిబ్రవరి మార్చి వరకు కూడా 800 వరకు కూడా రీచ్ అయినాయి.
ఉమ్. ఓకే.
750 కూడా 750 వరకు పోతాయి.
మంచి రేట్ అంటారు అది 750 ఓకే.
500 దాటితే కిలో 500 దాటితే బాగుంటుంది.
అంటే ఎన్ని 500 అంటే ఎన్ని ఎకరాలు వేయాలి, ఎన్ని పురుగు, ఎన్ని ఎంత షెడ్ ఉండాలి అప్పుడు?
ఒక ఎకరం నుంచి 250 డిఎఫ్ఎల్స్ పెడతాం సార్.
అవునండి.
ఆ ఎకరం డిఎఫ్ఎల్స్కి మన ఖర్చులు, కూలీల ఖర్చులు అయితేంది, మన మిగిలిన ఇవన్నీ ఒక 100 డిఎఫ్ఎల్స్ వచ్చేసి 4600 రూపాయలు 100 డిఎఫ్ఎల్స్ పురుగులు వాళ్ళు ఇచ్చింది చాకీ చార్జెస్, ట్రాన్స్పోర్టు, పేపరు, లైము ఇవన్నీ కూడా దాదాపు 35,000 దాకా ఖర్చు వస్తుంది లేబర్ దగ్గర నుంచి అవన్నీ.
పురుగులు. అవును. ఓకే ఓకే.
మనకు తక్కువలో తక్కువ 2 క్వింటాలు మనం అనుకుంటే 1,00,000 రూపాయలు వస్తాయి.
1,00,000 రూపాయలు వచ్చింది.
35,000 పోతే ఇంకో 60 నుంచి 65,000 రూపాయల దాకా మనకు లాభం ఉంటుంది.
లేబర్ ఉంటుంది కదా సార్, లేబర్ ఉంటుంది కదా మరలా కలిపా.
లేబర్లతో కలిపి 35,000 నుంచి 40,000 లేబర్తో సహా ఉంటుంది.
ఇది ఎంత పీరియడ్ పట్టుద్ది అయితే ఇది రావటానికి?
మనకున్న తోటను 2 భాగాలు చేసుకోగలిగితే, ఒక భాగం కోసి సాగా దీనికి రేరింగ్ చేసేస్తే, పురుగులు పెంచితే అది అయిపోయేలో మళ్ళీ ఇంకోటి సిద్ధంగా ఉంటుంది. అది అయిపోయి షెడ్ మళ్ళీ డిస్ఇన్ఫెక్షన్ చేసుకునే వరకు ఇంకోటి సిద్ధంగా ఉంటుంది. అంటే మనం ఒకసారి 8 నుంచి 10 లక్షలు పెట్టి ఒకసారి షెడ్ కట్టుకోగలిగితే ఆ షెడ్ని ఖాళీ ఉంచకుండా మనకున్న తోటను 2 భాగాలు చేసుకుంటే ఒక భాగం కోసి సాగా మార్కెట్కి పోయే వరకే ఇంకొక భాగం సంవత్సరానికి దాదాపు 10 పంటలు తీసుకుంటాం.
అంటే సంవత్సరానికి 2 సార్లు వస్తుంది అంటారా? మరి 2 భాగాలు చేస్తే 2 సార్లు.
2 భాగాలు చేసుకుంటే షెడ్ని ఎప్పుడు ఖాళీ ఉంచకుండా ఒక సిల్క్ వామ్ పీరియడ్ వచ్చేసి 70 డేస్ సార్.
ఓకే. ఓకే. అవునండి.
అంటే కోసిన దగ్గర నుంచి మళ్ళీ వచ్చే వరకే 70 రోజులు పడుతుంది.
అవునా.
ఆ 70 రోజులు ఒకటే దాంట్లో పెడితే మనకు 70 రోజులు అంటే 5 పంటలు తీసుకోగలం ఒక షెడ్ నుంచి.
అవునా. అవునా.
మన తోటను 2 భాగాలు చేసుకోగలిగితే 10 పంటలు చేసుకుంటాం
10 ఏ సీజన్ బట్టి సీజన్ అవన్నీ ఉంటాయి కదా సార్.
కంటిన్యూస్గా, సీజన్తో సంబంధం లేకుండా మనం చేసుకోవాలి కొన్ని.
ఓకే.
ఇప్పుడు వేసవి ఉంది, విపరీతమైన ఎండలు ఉన్నాయి, 36 నుంచి 42 వరకు చేరుకుంటాము.
ఎండ బయట ఉంటుంది.
మనకు పట్టుపురుగులకు కావాల్సిందేమో 25 డిగ్రీల టెంపరేచర్ ఉండాలి, 60 నుంచి 75 వరకు హ్యూమిడిటీ ఉండాలి.
తేమ శాతం ఉండాలి.
అట్లా ఉంచుకునే దానికి ఇప్పుడు ఎండలు ఉన్నాయి. అలాంటప్పుడు మనం పైకప్ మీద టెంకాయ, మన లోక ఇక్కడ మేమైతే టెంకాయ అంటాము, ఆ టెంకాయ నార తీసుకొచ్చి కోకోపీట్ అంటారు కదా, అలాంటి కోకోపీట్ని పైకి వేసేసి చిన్న మైక్రో స్ప్రింక్లర్స్ పెట్టడం వల్ల పైన నీళ్లు చెల్లుతుండడం వల్ల పైనుంచి వేడి లోపలికి రాదు.
ఆకులు టెంకాయ ఓకే. ఓకే. ఓకే.
అదేవిధంగా షెడ్లో జనరేట్ అయిన వేడి కూడా ఆటోమేటిక్గా పైకి పోతుంది. అక్కడ చల్లగా నీళ్లు వేసి షీట్లు చల్లగా ఉండడం వల్ల ఈ వేడిని కూడా అది అబ్జర్వ్ చేయడం వల్ల కొంత న్యూట్రలైజ్ చేస్తుంది.
ఓకే.
అదేవిధంగా కిటికీల దగ్గర బయట ఫాగర్స్ ఏర్పాటు చేస్తాం.
ఓకే.
ఫాగర్స్ ఏర్పాటు చేసి అక్కడ ఫాగ్ రూపంలో నీళ్లు పడుతూ ఉండడం వల్ల అక్కడున్న గాలి చల్లబడి ఉంటుంది. చల్లబడిన గాలి మళ్ళీ లోపలికి షెడ్లోకి ఎంట్రీ కావడం వల్ల లోపల ఉన్న వేడి వాతావరణాన్ని చల్లబరుస్తుంది. ఇది సమ్మర్లో చేయాల్సిన పని. అదేవిధంగా మళ్ళీ వింటర్లో పోయినాం అనుకోండి, మనకు బయట 18 నుంచి 16 డిగ్రీలు కూడా పడిపోతుంటుంది.
16 పడు.
అలాంటప్పుడు మనం ఇంక్రీజ్ చేయాలి.
అవునండి.
అలాంటప్పుడు యాక్టివేటెడ్ చార్కోల్ తీసుకొస్తాం.
ఓకే.
తర్వాత మనం ఎలక్ట్రానిక్ స్టవ్లు పెడుతుంటాం.
ఓకే.
ఆ విధంగా పెట్టేసి ఇక్కడ వేడిని జనరేట్ చేస్తాం. అంటే ఆయా వాతావరణ అనుకూలానికి అనుగుణంగా మనం వేడి లోపల వేడి పెట్టాలన్నా, చల్లగా బయట ఏమన్నా చల్లగా ఏర్పాటు చేయాలన్నా అట్లా చేసుకుంటూ ఏదైతేనేమి పట్టు పురుగులకు ఉండాల్సింది 24 డిగ్రీల నుంచి 28 డిగ్రీలు టెంపరేచర్ ఉండాలా, తగ్గకుండా చూడాలి.
అంతే. 24 తగ్గకుండా చూడాలి, 28 పెరగకుండా చూడాలి.
ఒకవేళ దానికి ఒక 6 డిగ్రీలు అటు ఇటుగా
ఓకే. 24 బదులు 18 వచ్చినా సరే
18 వచ్చినప్పుడు ఏం చేస్తాయంటే ఆకు తినకుండా ఉంటాయి.
ఓకే.
అంటే అవి పురుగులు యాక్టివ్గా ఉండకుంటాయి. అలాంటప్పుడు దాని యొక్క జీవిత అవధి పెరుగుతుంది.
పెరుగుతుంది. అవును,
ఆ జీవిత అవధి పెరిగినప్పుడు మనకు లేబర్ పెరుగుతుంది, కొన్ని రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది.
లేట్ అవుద్ది. ఓకే.
మనం వేసిన ఆకును తినకుండా అవి ఒకటి ఉండడం వల్ల అది ముఖ్యంగా వింటర్లో మనకు తేమ శాతం కూడా పడిపోయి ఉంటుంది. అప్పుడు ఆకు వడిలిపోయి ఆకు వేస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు అట్లా కాకుండా దానికి సర్టన్ టెంపరేచర్ మనం ఇవ్వగలిగితే యాక్టివ్గా ఉంటుంది, మనం వేసిన ఆకును వెంటనే తినేస్తుంటుంది, మన ఆకు వేస్ట్ కాకుండా ఉంటుంది, అన్ని రకాలుగా కలిసి వస్తుంది.
అంత ఈజీగా డ్యామేజ్ కాదా పట్టు పురుగు?
పట్టుపురుగు డ్యామేజ్ అవుతుంది సార్.
18 వరకు ఓకే. 18 తగ్గింది అనుకోండి ఇంకా డ్యామేజ్ అవుద్దా?
డ్యామేజ్ అదే ఈ విధంగా డ్యామేజ్ అవుతుంది.
ఓకే.
ఒకటి నువ్వు ఎంతో కష్టపడి నువ్వు పెంచిన ఆకు వడలిపోతుంది.
ఓకే.
సో ఆ పురుగు తినదు, పురుగు తినదంటే నువ్వు పెంచిన తోట వేస్ట్ అయిపోయింది.
వేస్ట్ అయిపోయింది. ఆకు కూడా పనికిరాదు కదా.
ఆకు తినదు, అది ఆకు పురుగు ఆకు తినలేదు కాబట్టి అది తన బలిష్టంగా ఆకు బరువు పెరగదు, సిల్క్ కూడా రాదు.
ఓకే. మరి మీరు చాలా సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నారు సార్, కానీ మీ షెడ్ అంత భారీగా లేదు. ఎందుకంటే కొత్త కొత్త చాలా పెద్ద పెద్ద భారీగా వేశారు షెడ్లు, మీరు అంత ఎక్స్పాన్షన్ చేయలేదు దీన్ని.
నాకున్న ఏరియా నేను 3 ఎకరాలు సాగు చేసుకోను సార్. 3 ఎకరాలు సాగు చేసుకోవడం వల్ల నాకు 3 ఎకరాలు 2 భాగాలు చేసుకుంటే 300 గుడ్లు దాకా నాకు వస్తాయి.
300 డిఎఫ్ఎల్స్ దాకా సరిపోయేది.
300 డిఎఫ్ఎల్స్ నాకు 1000 చదరపు అడుగుల షెడ్ సరిపోతుంది సార్. ఇక్కడ నాకు దాదాపు పైన 6 ప్లస్ నేల మీద 1 7 ర్యాకులు వస్తాయి సార్.
7. ఓకే.
ఒక్కోటి 6 అడుగులు పెడుతూ 40 అడుగులు పొడవు ఉంది సార్.
ఓకే.
240 అడుగులు ఇది వస్తుంది. ఇక్కడ నేను 275 నుంచి 300 గుడ్లు
300 డిఎఫ్ఎల్స్ వరకు బ్యాచ్కి వేస్తారు.
ఈజీగా వస్తుంది. దానికి సరిపోని ఏరియా ఉంది, అది నా తోటకు ఇది సరిపోతుంది.
మీ ఎక్స్పీరియన్స్లో హైయెస్ట్ ఎన్ని కేజీలు వచ్చింది ఒక పంట? హైయెస్ట్
ఒక పంట అంటే ఈ 250 గుడ్లకి 250 కిలోలు వచ్చింది.
250 కిలోలు వచ్చింది.
250.
ప్రైస్ హైయెస్ట్ ప్రైస్ ఏం చూసారండి మీరు?
మేము 800 చూసాం, 820 చూసాము.
లీస్ట్ ప్రైస్ అండి
లీస్ట్ ప్రైస్ 400, 420, 370 కూడా చూసాము.
370 లాస్ అయ్యాక మరి ఫార్మర్?
370 కూడా లాస్ కాదు సార్.
లాస్ కాదు.
370 కూడా లాస్ కాదు.
ఓకే.
370 అమ్మినప్పుడు కూడా 2 క్వింటాలు వచ్చినప్పుడు 74,000 రూపాయలు వస్తుంది సార్.
ఈ ప్రైస్ అనేది దేని మీద డిపెండ్ అయి ఉంటుందండి?
ఈ ప్రైస్ అనేది మార్కెట్ సార్. ఖచ్చితంగా సిల్క్ యార్న్ ఏ రేటు ఏ ధర పలుకుతుందో దానిని బట్టే సిల్క్ ఇక్కడ మా దగ్గర నుంచి సిల్క్ కాకుండా పోతుంది సార్. ఇక్కడ నుంచి మళ్ళీ అక్కడ సిల్క్ రీలర్ ఎంట్రీ అవుతాడు.
ఓకే.
సిల్క్ రీలర్ మా దగ్గర నుంచి గూళ్ళు పర్చేజ్ చేస్తాడు. తను అక్కడ మళ్ళీ లేబర్ని పెట్టేసి ఆ సిల్క్ కక్కు నుంచి సిల్క్ యార్న్ తీస్తాడు.
అని తీస్తాడు కదా.
మళ్ళీ దాన్ని రీరీలింగ్ అంటాడు. తను అన్ని మగ్గానికి కావాల్సిన రీతిలో యార్న్ తయారు చేసేది తన విధి. అంటే
అంతేగాని ఇంపోర్ట్ మీద ఏమైనా డిపెండ్ అయి ఉంటుంది? చైనా నుంచి తక్కువకి వస్తుందని విన్నాను, అది ఎంతవరకు కరెక్ట్ అని తెలుసుకుంటున్నాను.
చైనా నుండి అంటూనే ఉన్నారు సార్ ఇప్పటి నుంచి చాలా. కానీ చాలా మంది ఏమంటారంటే చైనాలో ఇప్పటికీ వాళ్ళు దాదాపు ఇండస్ట్రియలైజ్ అయిపోయినారు, వాళ్ళు మళ్ళీ సిల్క్ చేసే అంత లేదు, తన పోటీ ఉంది అంటున్నారు.
ఓకే.
కానీ అంతకంటే ఎక్కువ మన భారతీయ దీంట్లో సిల్క్ వాడడం తగ్గిందేమో అన్నది మాకు వస్తున్న అనుమానం సార్. అంటే ఇప్పుడు వచ్చిన మోడర్న్ దీంట్లో ఈ మోడర్న్ పద్ధతుల్లో మోడర్న్ డ్రెస్సుల్లో సిల్క్ని ప్రవేశపెట్టలేకపోయినా మేము.
ఓకే. అనేది డౌట్.
ఒక ట్రెడిషనల్ క్లాత్లోనే పెళ్ళిళ్ళప్పుడు వేసుకుంటున్న చీరల్లోనే, పెళ్ళిళ్ళప్పుడు వేసుకునే ధోతి షర్ట్లోనే సిల్క్ ఉంది, కానీ ఇది లేదు.
సిల్క్ ఉంటుంది రెగ్యులర్.
ఇప్పుడున్న జనరేషన్ చీరలు కట్టడమే అప్పుడు తక్కువైపోయింది. అలాంటప్పుడు ఇంక మళ్ళీ సిల్క్ చీరలు, ఆ సిల్క్ చీరలు కూడా ఈ ధరలు పెట్టి చేసింది మళ్ళీ మంచి పట్టు చీరలు అంటే 15 నుంచి 20 వేలు దాకా పెట్టాల్సి వస్తుంది సార్.
అవును సార్.
ఇదే 15 నుంచి 20 వేలకి ఈ కొంత సిల్క్ కొంత పాలిస్టర్ వేసి చేయడం వల్ల, పవర్ వీడర్లు వేయడం వల్ల 2-2.5 వేలకు పట్టు చీరలు ఇవ్వగలుగుతున్నారు.
పవర్ లూమ్స్ ద్వారా. ఓకే.
అంటే ఒక్కో అకేషన్ ఒక్కో పట్టు చీర కట్టేసి, అంటే కట్టిన చీర కట్టలేదు అన్నట్టుగాను, ఒక్కో అకేషన్ ఒక్కో పట్టు చీర కడదాం అన్నట్టుగా అట్లా కూడా ఆలోచన చేయడం వల్ల ఈ పవర్ అంటే హ్యాండ్లూమ్ ద్వారా మంచి ప్యూర్ పట్టు చీరను కట్టే సంఖ్య కూడా తగ్గిందని ఇవన్నీ చెప్పబోతున్నాను.
ఓకే. తగ్గిపోయింది.
అంటే పవర్ లూమ్లో వచ్చిన తక్కువ రేటుకు వచ్చిన పట్టు చీరలు కూడా కొని
అంటే ఇప్పుడు ఈ సిల్క్ పవర్ లూమ్కి సూటబుల్ కాదా?
మంచి ఖచ్చితంగా సూటబుల్ అయింది సార్. మేము చేసే రకాలన్నీ కూడా హైబ్రిడ్ రకాలు, బయోల్టిన్ అంటాము.
పవర్ లూమ్ కానీ హ్యాండ్లూమ్ కానీ.
హైబ్రిడ్ రకాల్లో చాలా మంచి స్ట్రెంత్ యార్న్ వస్తుంది. పవర్ లూమ్స్ ఖచ్చితంగా అయితే, కానీ అతి తక్కువ ధరకు ఇవ్వగలగాలనే వాళ్ళ ఉద్దేశంతో, పట్టు చీరలు తక్కువకి ఇవ్వాలనే ఉద్దేశంతో దీంట్లో వార్పులు అంటారు, పొడుగు వేసిన దాన్ని.
ఓకే. ఓకే.
ఆ వార్పుకు ఒకటే సిల్క్ యార్న్ వేసుకొని అడ్డంగా వేసేదంతా కూడా పాలిస్టర్ వేసుకోవడం వల్ల అతి తక్కువ ధరకి ఇవ్వగలుగుతున్నారు.
అంటే మీరు చెప్పేదాన్ని బట్టి ఇంపోర్ట్ అనేది ఒక పాయింట్ కాదు, సిల్క్ యూసేజే తగ్గింది,
మనం మన భారతీయ సాంప్రదాయంలో సిల్కుకున్న ప్రాశస్త్యమే తగ్గుతూ వస్తూ ఉంది అని దాన్ని ఇంకా మనం సార్ సిల్క్ యొక్క అసలు సిసలు గుణం ఏంటంటే బయటున్న టెంపరేచర్ను కూడా తీసుకొని మనకు చల్లదనం ఇస్తుంది సార్.
తక్కువ వస్తుంది. ఓకే.
ఏసీ లేకుండా సార్, న్యాచురల్ ఏసీ సార్.
సమ్మర్లో వేసుకున్నా సరే సిల్క్ కరెక్ట్ ఒరిజినల్ సిల్క్.
మామూలుగానే అంత భారీ చీరలు కట్టుకున్న మహిళలకు ఉక్కపోత అనేది కంపల్సరీ ఉండాలి.
అవును అవును.
అయినా ఉక్కపోత లేకుండా వాళ్ళు ఉండగలుగుతున్నారంటే అది సిల్క్ యొక్క లక్షణం, దాని యొక్క సహజ గుణం అది.
మహిమే. అంటే సిల్క్ని ఓన్లీ లేడీస్ శారీస్లోనే ఇంకెక్కడెక్కడ వాడుతున్నారండి?
సిల్క్ను లేడీ శారీస్లోను పురుషుల దీనిలోనూ వాడినారు, వాటిలో వాడినారు.
అదే పంచల్లో కానీ
అంతకంటే ముందు మన సర్జరీలో కూడా దాని యొక్క దీన్ని మదనపల్లి దగ్గర ఒక యూనిట్ ఉండిందంట సార్.
దారం చేస్తారా?
అది ఇప్పుడు అంటే దాంట్లో ఆ యార్న్ కూడా రాకముందే స్టిచ్లకి ఆల్టర్నేట్గా వాడినారు.
కుట్టు స్టిచ్చింగ్.
కానీ ప్రస్తుతానికి అవన్నీ కూడా ఆగిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఎక్కడెక్కడ చేసుకోవచ్చు అంటే సిల్క్ ఒకసారి మన కకున్ వస్తుంది, కకున్లో ప్యూపా ఉండిపోతుంది. ప్యూపా ఉండిపోయినప్పుడు అప్పుడు దాంట్లో ఈ దారం ఉండదు, దాని ఇంటెస్టైన్ కూడా ఏదంతా క్లీన్ అయి ఉంటుంది. అలాంటి అది వెరీ హై ప్రోటీన్ ఫుడ్.
అవును. ఓకే.
అలాంటి అక్కడ బై ప్రోడక్ట్గా సిల్క్ యూనిట్లో వచ్చిన మెగా ప్యూపాస్ ఏవైతే ఉన్నాయో అలాంటి ఇంకా బాగా ఎఫిషియెంట్గా పౌల్ట్రీలో కానీ
వాము, సిల్క్ వాము.
వాడుతున్నారు ఇప్పుడు.
చేపల కొంత కొంత వాడుతున్నారు.
ఓకే,
అంతేకాకుండా ఇంకా మనం అసలు మనిషి యొక్క ఉపయోగ వాడకానికి కూడా దాన్ని తెచ్చుకోగలిగితే హై ప్రోటీన్.
ఏది ప్యూపాని. కానీ ఒకటి ఇప్పుడు మీరు చెప్పింది ఏంటంటే బై ప్రొడక్ట్ గురించి చెబుతున్నారు, కానీ సిల్క్ పెరిగితేనే దాని యొక్క వీటి వల్ల పెరిగి యూస్ అవుతుంది.
అంటే ఇప్పుడు ఏదైతే మనకు కొంత సిల్క్ పైన విముఖత వచ్చిందో దాన్ని భర్తీ చేసుకునే దానిలో భాగంగా ఈ విధంగా చేసుకోగలిగితే ఈ వచ్చిన ఆధునిక వస్త్రధారణలో కూడా ఈ సిల్క్ని చేసుకోగలిగి వాటిలలో కూడా పట్టుని ఇవ్వగలిగితే, మన హ్యాండ్ కర్చీఫ్ల దగ్గర నుంచి ఇవ్వగలిగితే, తర్వాత పూలమాలలు కూడా ఆ కట్టు కకున్స్ ద్వారా పూలమాలలు చేస్తారు.
ఓకే, ఈ ప్యూపాలను కూడా మనం హై ప్రోటీన్ ఇది కాబట్టి అవును,
ఇలాంటి ఒక హస్తకళలను కూడా మనము బాగా అభివృద్ధి బాగా చేసుకోగలిగితే పెరగాలి.
ఏమైనా వీటి వాడకం పెరగాలంటారు ఏ రీజన్
కానీ ఒక చైనా నుంచి ఇంపోర్ట్ అన్న ఎఫెక్ట్ అది ముందు నుంచి ఉన్నది, అది అట్లాగే వస్తూ ఉంది. కానీ కరెక్ట్గా అయితే చైనా నుంచి వస్తున్నది అయితే కాదని మా ఉద్దేశం.
కాదు. Very good. ఇంకా ఏమైనా కొత్తగా ఈ మల్బరీ పెంచి సిల్క్ వామ్ పెంచుకున్న వాళ్ళకి మీరు ఇచ్చే సూచనలు కొత్తగా వచ్చిన వాళ్ళకి?
కొత్తగా వచ్చేటోళ్లకు చేస్తున్నది ఖచ్చితంగా లేబర్ ఓరియంటెడ్ ఇది.
ఓకే,
అంటే 20 సంవత్సరాల కింద మా నాన్నగారు చేసిన మల్బరీ రేరింగ్ పద్ధతులు వేరు.
ఓకే,
అప్పుడు 4 మేతలు వేసుకునేవాళ్ళు రోజుకు, ఆకును చిన్నగా తరిగేటోళ్ళు, అవన్నీ చేస్తున్న ఆ పద్ధతులు వేరు. ఇప్పుడు మనకు షూట్ ఇవన్నీ కూడా వచ్చేసినాయి, షూట్ రేరింగ్ వచ్చేసింది. అది కాకుండా ఇప్పుడు ఇంకా అధునాతంగా మనం ఏదైతే మాన్యువల్గా లీఫ్ ప్రూనింగ్ చేస్తున్నాం వాటికి కూడా కొన్ని వచ్చేసినాయి.
కట్ సెంటర్స్ వచ్చినాయి రీసెంట్గా చూసాం మేము.
అవన్నీ కూడా వాడుకోగలిగి చేస్తే ఉండాలి. ఒకటి ఎవరైతే కొత్తగా పెట్టదలిచి వస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా తన ఈ మల్బరీ దగ్గర టైం స్పేర్ చేయగలిగితేనే రావాల్సి ఉంటుంది సార్. ఎందుకంటే ఇక్కడ ప్రతి గంటకు మారుతుంటుంది టెంపరేచర్ అనేది, దాన్ని మనం దగ్గరుండి చూసుకోవాలి.
అంటే మీరు బద్దకస్తులు పనికిరారు.
బద్దకస్తులు పనికిరారు. వీకెండ్ అగ్రికల్చర్ చేస్తాం అనుకునే టెక్కీలు కూడా ఇది మల్బరీకి సూటబుల్ కాదని నా ఉద్దేశం సార్.
సో 24x7 అందుబాటులో ఉండే.
అందుబాటులో ఉండాలి. మళ్ళీ ఇక్కడ వాతావరణం ఏముంది, ఆకు ఏం అడుగుతుంది, పురుగు ఏం అడుగుతుంది, దాన్ని చూసుకొని చేసుకోగలిగితేనే పట్టు పురుగులు వస్తుంది సార్.
ఓకే, అర్థమైంది కదండి. కొత్తగా ఎవరైనా ఈ మల్బరీ పెంచుకొని ఈ పట్టుపురుగులు పెంపకం చేసిన వాళ్ళు తప్పనిసరిగా మీ దగ్గర వీటిని స్టడీ చేయండి, వెళ్ళండి. తప్పనిసరి అవసరమైతే ఒక సీజన్ వరకు చూడండి. మీ ఏరియాలో మీ వాతావరణంలో ఈ టెంపరేచర్ ఏమైనా చూసుకొని మీరు సూటబుల్ అయ్యేటువంటి సార్ అంటున్నారు వీకెండ్ ఫార్మింగ్ లేదా ఈ టెకీలు వీళ్ళంతా వస్తున్నారు కదా, వీళ్ళు పొరపాటున ఈజీగా ఉందని లాభం కోసం వస్తే ఇబ్బంది పడతారు. తప్పనిసరిగా 24x7 అందుబాటులో ఉండేవాళ్ళు, ప్రతి గంట చూసుకునే వాళ్ళే. ఎందుకంటే ఇవి జీవులు, మలబరీ పట్టుపురుగు అనే జీవులు. మొక్క అంటే ఇవాళ కాదు రేపైనా ఒక 2 రోజులు లేట్ అయినా పర్లేదు, మనం ఏదైనా నీళ్ళు ఇవ్వడం ఇబ్బంది లేట్ అయినా. కానీ ఈ పురుగులు ఏంటంటే కంపల్సరీ చాలా సెన్సిటివ్ పురుగులు. వాటి లైఫ్ ఎంత అంటే 45 డేస్ ఉంటుందా?
అంతే సార్, 24 30 రోజులు. మన దగ్గరకు వచ్చేది జస్ట్ 16 రోజులు మాత్రమే.
మరి 16 రోజుల్లోనే ఎంత వర్క్ చేస్తాయి కాబట్టి తప్పనిసరిగా చాలా సెన్సిటివ్ ఉండే చూసుకోవాలి.
గంట గంటకు తన శరీరం యొక్క గాత్రం పెరుగుతుంటుంది, శరీర పరిమాణం పెరుగుతుంటుంది, ప్రతి గంటకు కూడా తన పెరుగుతుంటుంది.
ఓకే,
అంటే అతి తక్కువ లైఫ్ సైకిల్ లైఫ్ పీరియడ్ కాబట్టి పెరుగుతుంటుంది.
ఓకే,
ఆ పెరుగుతున్న క్రమంలో దాని యొక్క అవసరాలు కూడా అలాగే ఉంటుంది. అత్యంత పోషకాయుతమైన ఆహారం ఉండాలా, తాజాగా ఉండాలా, ఆ తాజాగా ఉన్న ఆకు తాజాగా ఉండాలంటే బయట నుంచి వడగాల్పులు వచ్చి రావడము, లేకపోతే వేడిగా ఇది చలి పెట్టడము, అట్లా కాకుండా దానికి కరెక్ట్గా దానికి ఉన్న వాతావరణాన్ని ఒక 4 డిగ్రీలు అటు ఇటుగా అయినా తట్టుకోగలుగుతుంది.
ఓకే, ఓకే. చేసుకో.
ఆ మాత్రం మెయింటైన్ చేసుకోగలగాలి.
సబ్సిడీ ఎలా ఉంది సార్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్?
సబ్సిడీస్ అయితే 3 లక్షలు ఉంది సార్.
ఇప్పుడు ప్రజెంట్ సబ్సిడీస్ ఎలా ఉంది?
3 లక్షలు 4 లక్షలు దాకా ఉంది సార్.
3 లక్షలు.
ఎస్సీలకి అయితే ఇంకో 50,000 రూపాయలు ఎక్కువే ఉంది. 4 లక్షలు షెడ్ నిర్మాణానికి ఇస్తున్నారు. మొక్కలు నాటుకోవడానికి 10,500 రూపాయలు ఒక ఎకరానికి మొక్కలు నాటుకోవడానికి ఇస్తారు. అది కాకుండా మళ్ళీ ఉపాధి హామీ పథకంలో కూడా దీన్ని అనుసంధానం చేసుకోగలిగితే ఎకరం మీద 10 షెడ్ కట్టుకోవడానికి మొత్తం అంతా కలిపి 10 నుంచి 10.5 లక్షల దాకా సబ్సిడీ తీసుకునే అవకాశం ఉంది.
ఓకే.
అదొక నాటుకోవడం ప్రాథమిక దశలో ఇచ్చే సపోర్ట్ గవర్నమెంట్ నుంచి. దాని తర్వాత మనకు సంవత్సరం పొడవునా రోగక్రిముల్ని అరికట్టేందుకు డిస్ఇన్ఫెక్టెంట్స్ గా వచ్చే వాటికి దానికి ఒక 3.5 నుంచి 3.5 వేల వరకు డిస్ఇన్ఫెక్షన్స్ ఇస్తారు. తర్వాత ఇది మనం పండించిన పట్టుగూళ్లకు కిలో 50 రూపాయలకి బోనస్గా ప్రోత్సాహక దానం ఇచ్చిన రోజులు ఉన్నాయి.
బోనస్ అది ఇస్తారు. ఉన్నాయి.
తర్వాత మనకు అవసరమయ్యే దీనికి మౌంటింగ్ సమయంలో అవసరమయ్యే చంద్రికల కోసం 50% వరకు సబ్సిడీ ఇచ్చి వాటిని ఇచ్చిన.
ఓకే.
ఇంకా ఏమైనా మెకనైజేషన్కి వచ్చే పరికరాలు తీసుకున్నా కూడా దానికి కూడా 50% సబ్సిడీ ఇచ్చినారు. ఇలా ప్రతి స్థాయిలోనూ ప్రభుత్వం యొక్క ప్రోత్సాహకం, ప్రభుత్వం యొక్క సహాయం అనేది ప్రతి స్థాయిలోనూ ఉంది.
సో మిగతా అగ్రికల్చర్ క్రాప్స్తో పోల్చుకుంటే పట్టు పురుగులకే ఎక్కువ ప్రభుత్వ ప్రోత్సాహం ఉందనిపిస్తుంది మీరు చెప్పారు.
ఇప్పుడు దాకా
సో ప్రతి స్టేజ్లో సార్ రాజుగారు చెప్పినట్టు ప్రతి స్టేజ్లో ఉంది కాబట్టి దయచేసి రాజుగారు చెప్పిన వాటి కొని మీ దగ్గర ఉన్న సెరికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కనుక్కొని సబ్సిడీ వివరాలు కనుక్కొని మీరు ప్రొసీడ్ అయితే బాగుండొచ్చు. అలానే కొంచెం ఏదో సబ్సిడీ వస్తుందని మళ్ళీ పొరపాటున సబ్సిడీ కోసం దిగితే మాత్రం ఇబ్బంది పడే ఛాన్స్ ఉంటుంది.
చేసుకోవద్దండి.
కాబట్టి దయచేసి రాజుగారు చెప్పిన మెలకువలను పాటించి దీన్ని ఒక స్వయం ఉపాధిగా లేకపోతే ఒక మంచి ప్రాఫిటబుల్ అగ్రికల్చర్గా మలుచుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. Thank you sir, మంచి వివరాలు తెలియజేశారు.
Thank you sir.
Thank you sir, thank you.
నమస్తే. Thank you sir. Thank you sir.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.